Listen, నేను ఒక జర్నలిస్ట్ ని. నాకేదైనా అయితే మొత్తం మీడియా వస్తుంది. Don't touch me, don't touch me.
Sir sir sir, ఎవరు సార్? మేడం చెప్పండి మేడం,
రేయ్
అతనికి ఏం సంబంధం లేదు.
నాకేం తెలియదు సార్.
ఆర్టికల్ రాసింది నేనే.
Sir please sir.
Leave him.
చూడు, మేము వచ్చింది వీడి కోసం, అనవసరం గట్రాకు తప్పుకోపా.
ఎవరు అనుకున్నాను నన్ను అనుకుంటున్నారు sir. Sir please sir, sir sir please sir.
Stop.
Sir sir sir.
Hey!
ఎందుకు కొడుతున్నారన్నా? చెప్పి కొట్టండి అన్నా. మీరెవరో అనుకుందని తీసుకొచ్చి ఉంటారు. నేనెవరో తెలుసా అన్న? దయమయం గారు స్టాఫ్. ఆయనకి ఎంతమంది పెద్దలతో పరిచయం అనేది తెలుసా అన్న?
రేయ్, నిన్ను తీసుకురమ్మందే దయ్యమయం గర్రా.
దయమయం గారు నన్ను తీసుకురమ్మన్నారా? ఆయన పిలిస్తే నేనే వెళ్తాను కదన్నా. ఒకసారి ఫోన్ చేయండి అన్న, క్లారిటీ వచ్చేస్తుంది.